Hi guys, welcome back to our channel Divya Pragada. ఈరోజు మార్నింగ్ నా కూతుర్ని స్కూల్కి వెళ్ళాలి లేగు తల్లి అని చెప్పేసి లేపితే ఈరోజు స్కూల్కి వెళ్ళను మమ్మీ అని చెప్పేసి ఏడుస్తుంది అనమాట. రేపు ఎలాగో సండే హాలిడే కదమ్మా, ఇంటి దగ్గరే ఉంటావు కదా అని నచ్చ చెప్పి స్కూల్కి అయితే రెడీ చేశాను. అది వెళ్ళేటప్పుడు ఒక కండిషన్ అయితే పెట్టిందనమాట. అదేంటంటే నేను ఇంటికి వచ్చేసరికి నాకు స్వీట్ కార్న్ కావాలి మమ్మీ అని చెప్పేసి అడిగింది. నా చిన్ని తల్లి అడిగితే కాదా చేయకుండా ఉంటాను అందుకని చెప్పేసి అది వచ్చే టైంకి స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టాను అనమాట. అది ఉడుకుతున్న టైంలోనే నా కూతురు అయితే ఇంటికి వచ్చేసింది. చూడండి నేను కెమెరా పట్టుకున్నానని చెప్పేసి హాయ్ అయితే చెప్తుంది. మా చిన్ని తల్లి అయితే ఎప్పుడు అది కావాలి ఇది కావాలని అయితే ఎప్పుడు అడగదనమాట. నేను ఏది చేస్తే అదే ఎక్కువ ఇష్టంగా తింటది. కానీ ఫర్ the first time ఈరోజు అయితే స్వీట్ కార్న్ అడిగింది. అది ఫస్ట్ టైం అడిగితే చేయకుండా ఉంటానా, అందుకనే చేసేసరికి దాని ఆనందం చూడండి ముద్దలు అయితే పెట్టేస్తుంది అనమాట. దగ్గర దగ్గర దాన్ని అయితే వెయిట్ చేయించలేదు, వెంటనే తీసేసి అయితే ప్లేట్లో వేసేసి అయితే ఇచ్చేసాను. పిల్లలకి వాళ్ళకి కావాల్సింది చేసి ఇచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే ఆనందం ఎన్ని కోట్లు పెట్టినా కొనలేం కదా. నాకు అలాగే అనిపించింది ఈరోజు మా యాద్యకి తనకు నచ్చింది చేసినప్పుడు తన కళ్ళలో వచ్చే చిన్న స్పార్క్ చూసి అబ్బా ఇంత ఆనందంగా ఫీల్ అయిందని అనిపించింది. మీకు కూడా అలా అనిపించిందా కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.